பூங்காவனமே கணவையப்பந்த மூர்த்திகே கணவையாசமே புனையாத்த టీవీ సిద్ధిపేటకు స్వాగతం చారిత్రక సిద్దిపేట పట్టణంలో ముప్పై ఆరు మంది అయ్యప్ప స్వాములు శబరిమల కొండకు పాదయాత్రకు వెళ్తూ మనకి ఇక్కడ నాగదేవత గుడి వద్ద దర్శనమిచ్చారు మహాసంకల్పంతో జరుగుతున్నటువంటి ఈ పాదయాత్ర అయ్యప్ప సన్నిధానానికి విజయవంతంగా చేరుకొని స్వామి దర్శనము మహాద్భుతంగా జరగాలని చెప్పి ఆకాంక్షిస్తూ సిద్దిపేట మైటీవీ ఛానల్ వాళ్ళు ఈ అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నారు ఎక్కడి శబరిమల కొండలు ఎక్కడి ముస్తాబాద ఒకప్పుడు తీవ్ర కర్బుతో దుర్భిక్షంతో అల్లాడినటువంటి ముస్తాబాద ప్రాంతంలో అయ్యప్ప స్వామి రాజగురుస్వామి రూపంలో మనకు ఒక గురుస్వామిని అందించి ఇక్కడ దేవాలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు ఇప్పుడు ఆ ప్రాంతమంతా ఎగోమానేరు దిగోమానేరు మధ్యలో సస్యశామలమై కొనసాగుతోంది పాడి పంటలతో విలసిల్లుతోంది ప్రజల్లో సనాతన ధర్మం పట్ల రాజగురుస్వామి అందించినటువంటి పిలుపు కానీ చెప్పే మాట కానీ కొంచెం వాళ్ళ మదిలో చేరి అయ్యప్ప దీక్షలకు నడుము కడుతున్నారు ఈ క్రమంలోనే శ్రావణ మాసం ఆఖరి బుధవారం సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఒకతో తేదీ నుంచి మనకు శబరిమల కొండకు పాదయాత్ర ప్రారంభమైంది ఈ పాదయాత్రలో రాజుగురుస్వామి మరొక ముప్పై ఐదు మంది అయ్యప్ప స్వాములు దాంట్లో కన్యాస్వాములు ఉన్నారు గురుస్వాములు ఉన్నారు పద్దెనిమిది సార్లు శబరికొండ ఎక్కినటువంటి ఉన్నారు వారందరితో పాటు అన్నీ తానయ్య రాజుగురుస్వామి శబరిమలకొండకు ముందు నడుస్తూ శిష్యులను తీసుకొని వెళ్తున్నారు ఈ క్రమంలో సిద్ధిపేట పట్టణానికి చేరుకోవడంతో వారందరికీ ఈ ప్రాంత ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మనం చూద్దాం స్వామియే శరణమయ్యప్ప ఓం నమో భగవతి భూతనాథ సదానందర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రమో నమీలాండ బ్రహ్మణ నాయక వాసనే శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణం స్వామి శరణమయ్యప్ప మనము శబరిమలకు అంటే ఎన్నో సంవత్సరాలు మాలేసుకుంటున్నాం అందరూ అందరూ దీక్షధారులు చాలామంది ఉన్నారు చాలామంది గురుస్వాములు ఉన్నారు కాకపోతే మనం బాగా మన స్వాములు కూడా ఒక పది నిమిషాలు ఒక అర్ధ గంట కూడా పడి లేని పని ఇచ్చిపెట్టలేకుండా ఉన్నాం అందులో కూడా ఆ భగవంతుని మీద నమ్మకం మీద ఈరోజు మనం పాద బలంద ధియాబలందనుకుంటూ పాదయాత్ర పొత్తాం ఎవరి గురించి అంటే ఈ రోజులో మాల వేసుకునే నియమము ఆ దీక్షాచారణలో కూడా బాగా తక్కువ చేస్తున్నాం అధిక ప్రసంగం చేయడము అది ఇష్టపెట్టాలి మాల వేసుకుంటే సాక్షాత్ అయ్యప్ప అయి ఉండాలి మనం ఆ అయ్యప్ప స్వామి ఆ చబరికొండలో ఉండి చిరంజీవిలో ఉన్నాడు ఆయన మా రూపంలో వెలుస్తాడు మాల ఎప్పుడు పడుతుందో అప్పుడు ఆయన వచ్చి మా శరీరం ఉంటాడు ఆయననే సాక్షాత్ ఎంతోమంది భక్తులు కూడా ఈ రోజు ఎన్నో పాలభిక్షలు పండ్లు అన్నదానము ఎన్నెన్నో ఇస్తారు ఎవరి గురించి సాక్షాత్ అయ్యప్ప గురించి ఇస్తున్నారు ఆయన మానవ రూపంలో వచ్చి అదన్నీ పూజించ తీసుకుంటాడు స్వామి దాని గురించి ప్రతి ఒక్కరు కూడా అరవై రోజులు దీక్ష చేయాలి నలభై ఒక్క రోజు కాదు అరవై రోజులు దీక్ష ఇస్తేనే మనకి పరిపూర్ణమవుతుంది ప్రతి ఒక్కరు కూడా అధిక ప్రతి చేయకుండా ఆ స్వామి అద్భుతంగా కలియుగంలో ఎంతమంది దేవతలోనే లాస్ట్కి ఆయన కలియుగ వృషుడైపోయి జన్మే స్వామి మనకి ఎవరు ఈరోజు దీక్ష ఇచ్చిందంటే ఇది మన సనాతన ధర్మం రక్షించడానికి ప్రతి ఒక్కరు కూడా మన స్వామి గురించి మీరు ఆలోచించి ఆ దీక్ష చేయండి ఈ శబ ఈ పాదయాత్రలో ఎంతో అనుభూతి ఉందంటే అంత అనుభూతి ఉంటుంది స్వామి ఈరోజు మనం మాల వేసుకుంటాం దీక్ష వేసుకుంటాం చక్కగా శబరిమైన ఈరోజు మనం అందరు భక్తులు కూడా ఏమంటారు అంటే హైలట్ స్వాములు అంటారు హైలెట్ స్వాములు కాదు లోక కళ్యాణార్థం ఉన్న స్వాములు అయ్యప్పదాను ఉన్న తత్వమే వేరే ప్రతి ఒక్కటి కూడా అయ్యప్ప స్వామి అంటే సామాన్యు కాస్తండ్రి అందరు భక్తులను కలపడని ఆ స్వామి అవతారం ఎత్తిండు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మీరు చేయండి దీక్ష అంటే ఒట్టిది కాదు మౌనం ఉండాలి అఖండ భక్తి ఉండాలి మాలేసుకున్నాం శబరిమల పోదామని ముచ్చట కాదు చాలా జాగ్రత్త ఉండండి మీరు తల్లిదండ్రులు మించిన దైవం లేదు అది అందరు చేస్తారులే కాకపోతే ఇంకొని కూడా నొప్పియద్దు మనం ఇంకొకరి కించపరచద్దు ఈ కార్యక్రమం చేసుకుని మీకు ఆ భగవంతుడు పరిపూర్ణ అనుగ్రహిస్తాడు మన సనాతన ధర్మాన్ని గురించి స్వామి అవతరం ఎత్తిండు కేరళ రాష్ట్రంలో ఉన్నాడు ఎందుకు అక్కడ కులమత కుల మతాలు బాగా మంది ఉన్నారు అక్కడ నిలిసి ఈరోజు మనం ఇంతమంది పోతున్నామంటే అంటే ఎంత అద్భుతం స్వామి మనమే కాదు చాలామంది పాదయాత్ర పోతున్నారు ఆ పాదయాత్ర వస్తులకు మన స్వాములకు ఆ భగవంతుడు దేవాలంద పాదబలందం ఇచ్చి మీరందరూ ప్రోత్సహతం ఈశ్వరులు శిబరిమలే పోతున్నాం ప్రతి ఒక్కరు కూడా అరవై రోజులు దీక్ష చేయండి మౌనంగా ఉండండి మంచిగా ఉండండి సర్వే జన సుఖినోభవంతు సర్వే జన సుఖినోభవంతు సర్వే జన ేమని కృధర్మాశాస్తే సకల సమక్ష పరిష్కారర్తనే రోగ నివారణ ధన్వంతరా మూర్తివే ప్రాలికే దైవమే ప్రభువే అమే స్వామ్యే స్వామేబాదీశానే పాస్వామి గల దైవమే పాదాభివందనాలతో ఒక మారుమూల ప్రాంతమైనటువంటి ముస్తాబాదులో హరిహారపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం ఎప్పుడు నిర్మించబడ్డది రెండు వేల మూడుల స్వామి అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రస్థానంలో శబరిమలకు ఎన్నిసార్లు పాదయాత్ర నిర్వహించడం జరిగింది నేను ఒక ఇదే పదమూడవ పాదయాత్ర స్వామి కొటరకు ఈ పాదయాత్ర పరిపూర్ణ చేస్తే పదమూడు పన్నెండు అవుతుంది మధ్యలో మా కొద్ది అత్తంకం వచ్చి మా అమ్మస్వామి స్వామిచందనమైతే వెళ్ళిపోయిన మా మా అయ్యప్ప స్వామి పాదయాత్ర వాసుడే స్టార్టింగ్ నేను పాదయాత్ర రామ్మని రమ్మని చెప్పారు వాళ్ళు ఒకసారి పాదయాత్రకు పోయినాం శబరిమల నేను అయ్యప్ప స్వామి గుడి కట్టలేనని వెళ్ళిపోతే తను కాదని అయితే అక్కడ ఒక గురుస్వామి దగ్గర తమిళనాడులో ఉండి మూడు సార్లు మీరు పాదయాత్ర చేయండి స్వామి మీ దగ్గర గుడి అవుతుందని చెప్పారు స్వామి దానివలన మూడు సార్లు అనుకున్నాం అటువంటి భగవంతుడు చాలా ఆనందంగా ఈ శరీరం అంత ప్రాణమే అయినాయి మనం ఏమి లేదు ఎంత అవస్థ ఉన్నా కానీ ఆయన అనుకొని అనుకుని మా స్వాములతో పోతున్న ప్రతి ఒక్కరికి కూడా ఎంత బాధ ఉన్నా మా తండ్రి దగ్గర మా గురుస్వామితోని వెళ్ళాలి వారికి సంతోషపడతాయాలని విధమని మన మన స్వాములందరూ నాకు ప్రోత్సహించుకుంటే దాన్ని కోల్కపోతారంటే ఇది ఆనందయాత్ర అని ప్రార్థన చేసుకుంటారు స్వామి ఇప్పటిదాకా ఆనందమే జరిగింది ఇంకా కూడా ఆ భగవంతుడు ఆనందంగా నన్ను ఆనందంగా అనుగ్రహించాలన్నది ప్రార్థించుకున్నాయ్యప్ప అవి గురుస్వామి కఠోరమైనటువంటి ఈ దీక్షలో ఎదురయ్యే పరీక్షలు ఎలా ఉంటాయి శిష్య బృందానికి చెప్పేటువంటి సూచనలు సందేశాలు ఏమిటి ఎన్నెన్నో ఉంటాయి తండ్రి ఆ భగవంతుడు మానవ రూపంలో స్వా వచ్చిస్తాడు అది నూరుకు నూరు సత్యం ఇప్పుడు మన దగ్గర ఉన్నాడు అయ్యా అంటే ఉరికి వచ్చి అయినా ఆ సేవ చేసుకుంటాడు అటువంటి మహిమ ఉంది శిష్యురాల కంట్రా వాళ్లకు ఒక్కసారి మూడుసార్లు వేసినట్టే వాళ్ళందరూ చేంజ్ అయిపోతారు స్వామి స్వామి తత్వం అట్లా ఉంది ఎంతోమంది సనాతన ధర్మం గురించి మన ఒక మంచితనం అమ్మ నాన్నకు ముక్కని వాళ్ళకు కూడా ఒక్కసారి మానే ఇస్తే రెండోసార్లు తల్లితండ్రులకి ప్రాప్తి చేసుకొని పోబోతారు అదొక నియమం అయిపోయింది అటువంటి చాలా అద్భుతం కాకపోతే దాన్ని కొంతమంది భక్తులు కూడా మనకు అంటే సీనియర్ గురుస్వాములే కానీ ఇంకెవరు కానీ దాన్ని ఆచరిస్తలేము ప్రతి ఒక్కరు కూడా అయ్యప్ప స్వామి అనేది అయ్యిందని తెలియాలి మీకు ఆచరించాలి మా తల్లి మాతనాడు తన్నాడు మాట్లాడే మణికంఠుడైన ఇప్పుడు పిలిస్తే ఇక్కడికి వస్తాడు అటువంటి మహిమ ఆయన దగ్గర ఉంది అంటే ప్రతి ఒక్క దేవతలు కూడా మన దగ్గర ఉన్నాయి అందులో ఈయన మాత్రం ఒక మూడు పలుకులు ఉరికేస్తాడు అనేది ఉంది స్వామియే సార్ తెలుసా శరణమంటే మరణం లేదని అంటాం అటువంటిది మహాభగవంతుడు తన ఆ మహిమ నది మరవలేని స్వామి స్వామియే శరమయ్యప్ప స్వామియే శరణ్యప్ప స్వాములకు అంటే మనకు శబరియాత్ర ఎట్లుందంటే ఒక సంవత్సరం ఇప్పుడు మన స్వాములు ఉన్నారు కన్యాస్వాములు ఎంతమంది వచ్చినా కోల్కపోతారు ఎందుకు కన్యాస్వాములు అంటే అయ్యప్ప ప్రీతి అనేది ఒక ఒక ఇది ఉంది స్వామి అయ్యప్ప అంటే అట్లా వస్తారు వాళ్ళకేం తెలియదు అందులో ఈ కన్యాస్వామి అంటే అయ్యప్ప ఒక వాక్ ఉంది అక్కడ స్వామి లోక కళినర్త నేను పెళ్ళి కథలు పెద్దగా ఉన్నాయి కన్యాస్వాములు వస్తే కన్యాస్వాముని రాకపోతే నేను ఇక్కడ ఉండా కళ్యాణం చేసుకుంటా నేను అయితే అనేది ఒక కథ ఉంది కాకపోతే ప్రతి ఒక్కరు కూడా ఏటా ఏటా అది ఎంతమంది అంటే ఇక్కడెక్కడ నుంచి వస్తారు కన్యాస్వాములు తయారవుతారు కన్యాస్వాములు ఎట్లు ఉండాలి కన్యాస్వాములు వేస్తాం చాలా చాలామంది ఉన్నారు డబ్బు లేకపోతే కూడా కన్యాస్వామి మాలేసుకుంటే ఎవరెవరో గురుస్వాములు వచ్చి వాళ్ళని తోడకపోతారు అంత అనుగ్రహం ఉంది కన్యాస్వాములు చేసే ఆచరణ కూడా బాగుండాలి కన్యాస్వామి అంటే సాక్షాత్ అయ్యప్ప స్వరూపం నమ్ముతున్నాం వారు కూడా కన్యాస్వామి అంటే నేను నేను కాదు నేను అంత అయ్యప్ప దాసుని నా అనేది ఎక్కడ చెట్టుకు కాలుకు పాదనికి ఎక్కడ దండబెట్టే ప్రవర్తన వాళ్ళ దగ్గర ఉండాలి అప్పుడు స్వామి ప్రతిరోజు ప్రతి క్షడములో కూడా ఉంటాడు ప్రతి క్షణంలో ఉండి కూడా అబ్బాయి వాక్కిస్తారు స్వామి అటువంటిది కన్యాస్వాములు కూడా ఎంతోమంది తోకపోతున్నాం వాళ్ళు కూడా అట్లా ఆచరించాలే కన్యాస్వాములు అంటే ప్రేమము కన్యాస్వామి కూడా మంచిగా ఆచరిస్తే అయ్యప్పని వాళ్ళు చూడగలుగుతారు స్వామి క్షణం అయ్యప్ప చెప్తాం స్వామి స్వామి అయ్యప్ప ఒక మనవి అయ్యప్ప దీక్ష అన్న అయ్యప్ప పడిపూజ అన్న ఆర్థికంగా వాళ్ళే చేయగలుగుతారు మధ్యతరగతి పేదవాళ్ళు మాలేసుకుంటే పూజలకు ఆర్థిక స్థోమత ఉండదు అన్నటువంటి ఒక భావన ఉంది మరి అయ్యప్ప పడి పూజను కానీ అయ్యప్ప స్వామి దీక్షను కానీ తక్కువ ఖర్చులో చేసుకోవడానికి ఏమన్నా పేద వర్గాలకు కానీ అట్టడుగు ప్రజలకు ఏమైనా అవకాశాలు ఉంటాయా ఉంది స్వామి ఎందుకంటారా ఇదంతా పెట్టుకునేది ఒక ఒక పావుకి అంటే వాళ్ళు పిలబట్టుకోవస్తారు వాళ్ళు కావద్దని స్వామికి ఇబ్బంది కావద్దని అట్లా అది పెరిగిపోయింది ఈరోజు ఒక పూజ వెయ్యి రూప చేయాలి పొడి పూజ చేస్తాం మేము కూడా ఈ మధ్యలో మనం చేస్తున్నాం స్వామి ఎవరి కూడా మనం అంతా ఏంటైతే అంటే అట్లా చేసే అది కావాల్సింది స్వామికి ఏమైనా ఎవరిని కావాలంటాడా ఆయన పూజేసి అది మేము భోజించడమే కదా ఆయన అయితే పూజించడం కదా ఒకటి ఏంటంటే ఆయనకి నైవేద్యం పెట్టి ఈ మానవ రూపంలో పూజిస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు ఏంటంటే అది ఒక దాన్ని పెద్దగా చేశారు స్వామి ఈరోజు చెప్పరానిది ట్రైన్లో పోయేటోళ్ళు ఉన్నాం మనం ఇప్పుడు ఏ వాహనంలో పోతే ఆ వాహనంలో పోయేటోళ్ళు ఉంటే అది ఖర్చు ఎక్కువ అవుతుంది అయ్యా ఈ రోజు ఒక వెయ్యి రూపాయల పదిహేను వందల రెండు వేల లోపల శబరిమలకి పోయి రావచ్చు స్వామి ట్రైన్లో పోతాం ట్రైన్లో వస్తాం అటువంటిది ఉంది అది మనం చెప్పున్నారు కొంతమంది స్వాములు అయ్యప్ప అదంటే పెద్ద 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 పూజ ఇస్తున్నారు ఎన్నో ఖర్చులు అవుతాయి దాని గురించి వాళ్ళు ఆలోచించుకుంటారు కానీ ప్రతి ఏ అయ్యప్ప ఏదైనా భక్తి ప్రధానం ఇలా సామాగ్రి కావాలని ఎవరు అన్నారు స్వామి అది మనం మన ఆనందానికి తెస్తున్నాం కాబట్టి అది పెరిగిపోయింది స్వామి ఈరోజు శబరిమలలో రెండు వేలలో పోయి రావచ్చు స్వామి పూజ కూడా వెయ్యి రూపాయలు చేయి భక్తులు కూడా ఒక్కసారి జీవితంలో ఒకసారి పాదయాత్ర చేయ నా ఒక మనవి నా ఒక కోరిక అందరూ దానికి మన సమయాన్ని కలిగి మీ ఛానల్ కి కూడా అనేక అనేక దాన్ని తీసుకుంటూ మీరు సేవ ఎందుకంటే భక్తి పెరగాలి భక్తి మన దగ్గర తగ్గుతుంది భక్తులు ఉన్నారు కాకపోతే ఒక ఒక యూనిట్ అయితే లేదు అందరు కలుస్తలేదు ప్రతి ఒక్క దేవుడు మన మన దేవుడే ప్రతి ఒక్క కూడా మనం మనం మన ధర్మాన్ని కాపాడుకుందాం సిద్ది పట్టణ దాటినాం తర్వాత నుంచి సుభాసు భగవంతుడు ఒక రథయాత్రకి ఇక్కడ వస్తాం కాబట్టి స్వామి వెంకటరమణ స్వామి దర్శనం చేసుకుని చక్క స్టాండ్ పోయి ఇంకా బయలుదేరతం స్వామి అందరు పట్టణ భక్తులకు గురుస్వాములకు అనేక వంధించుకుంటూ మా దీక్షన్ని అయ్యప్ప స్వామి దీక్ష మంచిగా నియమలు కూడా ప్రతి ఒక్క కన్యాస్వాముని చెప్పడం మన ధర్మం మన ధర్మాన్ని రక్షించుకోవాలి నేను నేను కాదు అంత మనమే అనుకోని భావన మీద మనం పోదాం స్వామిని ఆ ఒక రథా దీక్షని మనం స్వామిని ఆ నివందనము పాటించాం స్వామి ప్రతి ఒక్కరు కూడా ధర్మాన్ని కాపాడదాం స్వామి స్వామియే స్వామీ స్వామియే శగమయ్యప్పి స్వామియే శరమయ్యప్ప స్వామి శరణం స్వామి శరణమయ్యప్ప రాజుగూరు స్వామి గల దైవమే శరణమయ్యప్ప పాదయాత్ర ఇవాళ మేము ఏదైతే ముస్తాబాదు శబరిమల వరకు మహాపాదయాత్ర శ్రీ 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 శాంతి స్వరూపులు రాజగురు స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో అంటే చిన్నగైతి కావచ్చు వారి యొక్క అడుగులో అడుగేసుకుంటా వారి అనుగ్రహంతో వాళ్ళ ముప్పై ఐదు మంది వారితో కలిపి ముప్పై ఆరు మంది ఆ శబరి కొండకు బయలుదేరినాం మొన్న సాయంత్రం అయింది ఇరుముళ్ళు మాలలేసి మొన్న వాసదేవాస్రం కడుగు నిన్న సిద్ధిపేట దగ్గర నాగదేవత గుడి దగ్గర ఫంక్షన్లు ఉన్నాం ఇప్పుడు ఆ ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి దర్శనానికి సిద్ధిపేట పట్టణానికి చేరుకున్నాం ఇక్కడ నుంచి రోజు ఒక ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లు పాదయాత్ర సంకల్పించారు గురుస్వామి గారు సర్వేజైనా సుఖోభవంతో ఈ ప్రాంతం అంతా కూడా మంచిగా ఉండాలి పాడి పంట పిల్ల జల్లంతో కలకాలం వర్దిల్లాలని ఆ గురుస్వామి గారి యొక్క సంకల్పం వారు మా అందరినీ కూడా పిల్లల వల్ల తోలుకొని ఎవరికి ఎన్ని కార్యక్రమాలను కూడా ఈ ఈ దైనందిక జీవితంలో అందరికీ లేస్తే ఎవరి యొక్క సమస్యలు వారికి ఇవన్నీ ఉండగా కూడా ముప్పై ఆరు మంది గురుస్వామి గారి యొక్క పిలుపు ఇవ్వగానే ఇంకా కూడా చాలామంది వస్తామన్నారు కానీ పోడు యాత్ర వర్షాకాలం ఇవన్నీ ఇబ్బంది ఉంటాయని గురుస్వామి గారు ఎవరైతే అనుకున్నారో వారినే ముప్పై ఆరు మందిని తీసుకొని పోవడం జరుగుతుంది ఇదంతా కూడా మేము గురుస్వామి గారి యొక్క ఆజ్ఞతోటి వారి ఆశీర్వాదంతో చేస్తున్నాం మా ప్రాంతం అంతా కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం అందరూ కూడా మంచిగా ఉండాలి ఈ ప్రాంతం అంతా కూడా మన యొక్క ధర్మం హిందూ ధర్మం ఎప్పుడు వరిదిల్లాలి ఎందుకంటే సనాతనమైంది పూర్వం మన ఆ ధర్మంతో మనం మన ధర్మం రక్షిస్తే రక్షి ధర్మాన్ని రక్షిస్తే అది మనం రక్షిస్తుంది కాబట్టి ఇలా మేము అయ్యప్ప స్వామి దగ్గరికి నడకన నడకపోతున్నాం దీనికి ఎంతోమంది భక్తులు మీలాంటి వాళ్ళందరూ సహకరిస్తారు అయ్యప్ప స్వామి ఒకటే కోరుకుంటున్నాం అందరం రెండేళ్ల వరకు మేము అనుకున్న సంకల్పం నెరవేరాలని నెరవేరుస్తారని నెరవేర్పించే బాధ్యత మా గురుస్వామి గారిది వారు అయ్యప్పని వేడుకున్నారు తప్పకుండా గురుస్వామి గారి యొక్క సంకల్ప బలం గొప్పది కాబట్టి తప్పకుండా ఆ స్వామి దర్శనం చేసుకొని వస్తామని మనం చేస్తున్నాం నా పేరు వంశీకృష్ణ మాది సిరిసిల్ల దగ్గర చిన్నబోనల నేను ముస్తాబాద్ ఇప్పుడు మాల రాజు గురుస్వామి దగ్గర మాల దీక్ష చేసుకొని శబరిమల వెళ్తున్నా నేను కన్యాస్వామిని నిన్న మొదటిసారి మాల వేసుకొని మా గురుస్వామి మార్గంలో వెళ్ళాలని ఈ నిర్ణయం తీసుకున్నా ఏ శరణమయ్యప్ప పాదయాత్ర కార్యక్రమంలో మేము ఫోన్లు కూడా వాడడం ఈ గురిసా మార్గంలో వెళ్ళి ఈ ఫోన్లు లేకుండా ఇవన్నీ లేకుండా భక్తి మార్గంలో వెళ్దాం అనేది మా ఉద్దేశం ఈ అరవై రోజులు కానీ యాభై రోజులు కానీ శబరిమల ఎప్పుడు చేరుకుంటే అప్పటి వరకు ఫోను అనేది శబరిమల నుండి ఇంటికి వచ్చేదాకా కూడా ఫోను వాడ వాడద్దు మా ముఖ్య ఉద్దేశం ఏమున్నా భక్తి మార్గ మార్గంలో వెళ్దాం అనేదే మేము అంత స్వామిషం స్వామి శిరమయ్యప్ప ఇరవై తారీఖు దుబ్బాక నుండి మహాపాదయాత్ర చేయడానికి ముస్వాద నుండి స్వామి చేత ఆయనతోటి శిబరిమల అయ్యప్ప స్వామి దగ్గరికి ప్రయాణం చేస్తున్నాను నాది ఇరవై రెండవ మాల ఇది నేను స్వామితో కలిసి ప్రయాణం చేస్తున్నాను మహాపాదయాత్ర దుబ్బాక నుండి అక్కడ అయ్యప్ప దేవాలయం కొంచెం ముందుకు సాగలేదు పని దానిని సంకల్పం చేసుకుని బయలుదేయడం జరిగింది అట్లే స్వామి ఒక మాట చెప్పారు ఒక మహాపాయాత్రను చేస్తే మీ గుడి ముందుకు పోతుందని చెప్పాడు ఆయన మాట మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది స్వామి చరణం స్వామి నేను పదవసారి ఆల వేసుకున్నట్టు జరిగింది ఈసారి మా స్వామి శిష్యికంగా మహాపాదయాత్ర సర్వేజన సర్వేజ్ఞాన ఉద్యోగం మా స్వామి అడుగుజాడల్లో కావాలని అలాగే ఈ దేశ భవిష్యత్తు మన చేతిలో ఉంది కాబట్టి సనాతన ధర్మాన్ని కాపాడాలి అది విడనాడద్దు మనము ఈ దేహాన్ని సంతరించుకునేటప్పుడు ఆ దేవుని గుర్తుకుంటాం అలాగే పోయేటప్పుడు ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ వెళ్తాం అలాగే ఈ దేహానికి దేవునికి మధ్యలో ఒక దేశం ఉంటుంది ఆ దేశాన్ని ఎవరు కూడా మరవద్దు దేశం ఉంటేనే మనం ఉంటామని ఒక సద్భావన మనలో ఉండాలి సర్వేజనా సుజ్ఞ స్వామి శరణమయ్య శరణం శరణమయ్యప్ప నా పేరు మహేష్ రెడ్డి నేను పదకొండోసారి అయ్యప్ప మాల వేసుకున్నాను ఈ గురు రాజుగురుస్వామితోటి ముస్తాబాద్ నుండి శబరిమల వరకు పాదయాత్రలో స్వామితో వెళ్తున్నాము మాది అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలని సంకల్పంతో చేస్తున్నాము ఓం స్వామియే శరణమయ్యప్ప చూసాము చెప్పు స్వామి శరణం భూతనాథ సదానంద సర్వభూతయా పర రక్ష రక్ష మహాభాగో శాస్త్రీయ తీసుకున్నాము స్వామివేశ్వరణమయ్యప్ప నేను మూడో పాదయాత్ర గతంలో వెళ్ళాను టూ రెండుసార్లు ఇది మూడో పాదయాత్ర చేస్తున్నాను గతంలో రెండుసార్లు బైక్ పైన వెళ్ళాను మహాపాత్ర మా రాజగురుస్వామి గారి ఆధ్వర్యంలో పాదయాత్ర చేయడం జరిగింది గతంలో ఇప్పుడు కూడా ఆయన శిష్య బృందంగానే వెళ్తున్నాము లోక కళ్యాణార్థం కోసము ప్రతి ఒక్కరూ మన హిందూ ధర్మాన్ని కాపాడాలని అందరికి తెలిసి రావాలని మాల అంటే ఏంటి వీళ్ళు ఎందుకు వేస్తున్నారు దేనికోసం అన్నది ప్రజలు తెలుసుకోవాలి వేసుకున్న వాళ్ళు తెలుసుకున్న తర్వాత మమ్మల్ని చూసి ఎదుటి వాళ్ళు కూడా ప్రోత్సాహంతో వేసుకోవాలని మేము అయ్యప్పని కోరుకుంటున్నాము రాజగురు స్వామి గారి ఆధ్వర్యంలో ఈసారి రెండు వేల ఇరవై ఐదులో కూడా రాజగు ఆధ్వర్యంలో రెండోసారి పాదయాత్ర శబరిమల చేస్తున్నాము లోక కళ్యాణార్థము అందరు బాగుండాలి మన హిందూ ధర్మం గట్టి ఉండాలనే సంకల్పంతో మేము ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది స్వామి శరణం సారి పదిహేనవ మాల శబరిమల యాత్ర ఏం పేరు సమ్ కృష్ణమూర్తి ఉప్పల కృష్ణమూర్తి ఏ ఊరు ముస్తాబాద్ ఎవరితో వెళ్తున్నారు శరణం పదమూడు ఎక్కడెళ్తున్నారు స్వామి ఎక్కడి నుంచి బయలుదేరి వస్తున్నావు